అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అన్నా, ఈరోజు మేము మీ ప్రాపర్టీ గురించి మాట్లాడుకోవాలన్నా. ఎందుకంటే అన్నా, ఎన్నో సంఘటనలు చూసినాము కల్లారా. మేము పోయిన మీటింగులు కానీ చూసిన సంఘటనలు కానీ ఈ ప్రాపర్టీ గురించి చాలా బాధ వేసింది అన్న. అలా ఎందుకు బాధ వేసిందంటే నా ప్రాపర్టీ వచ్చి మన ప్రాపర్టీ ఉంటుందన్నా, మన పిల్లోళ్ళకి రాసిస్తాం. మన పిల్లోళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా వయసు వచ్చిన తర్వాత మనకు పట్టించుకోరు, మన ప్రాపర్టీని పట్టించుకుంటారు, మనం ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇడిచిపెడుతున్నారు అన్న. ఇప్పుడు సంఘటన జరుగుతుంది అంటే అది ఎక్కువ సంఘటన జరుగుతుంది అన్న. ఎందుకంటే ఎన్నో సార్లు చూసినాము, మన అనంతపూర్లో కూడా మేము ఎక్కువ గమనించింది అంటే ఎప్పటింటో ఒక వీడియో తీయాలి దీని గురించి అని ఆ ఉద్దేశంతో వీడియో తీస్తున్నాం అన్న. హిందూ సోదరులైనా, ముస్లిం సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా ఇది కొంత గమనించుకోవాలన్న. మనం సంపాదించే ప్రాపర్టీ మన దగ్గరే పెట్టుకోండి, మీ దగ్గర సంపాదించిన ప్రాపర్టీ మీ దగ్గరే పెట్టుకోండి. కానీ దానిలో ఏమైందంటే మీ పిల్లలు ఉంటారు కదా, మీ పిల్లలకు ఒక వీలునామా రాయండి. మీ దగ్గర ఎక్కువ ప్రాపర్టీ ఉంటే మీ వీలునామా ఏమని రాయాలా, నేను పోయిన తర్వాత ఈ ప్రాపర్టీ వీళ్ళకి, ఈ ప్రాపర్టీ ఈ కొడుక్కి, ఈ ప్రాపర్టీ ఈ కొడుక్కి, ఎప్పుడు నేను చనిపోయిన తర్వాత నేను బతుకున్నంత కాలం నా ప్రాపర్టీ నాదే, నేను కానీ నా భార్య కానీ చనిపోయిన వరకు నా ప్రాపర్టీ నాదే, నేను తర్వాత మీరు వీలునామా రాసి దయచేసి ఇలా ఎన్నో సంఘటన చాలా బాధేస్తున్నా. అలా ఇలా కాదు, ఎందుకంటే తల్లిదండ్రుల్ని రోడ్డుని ఇడిచేస్తున్నారు. ఎందుకు ఇడిచేస్తున్నారంటే ఈ ప్రాపర్టీ గురించేనా. ఈ డబ్బు అనేది అంత గలీజు, అంత మంచిది కూడా. మనం ఎక్కువ సంపాదించి మన కడుపు కట్టుకొని నా పిల్లోడు చదవలేడు, నా పిల్లోడు సంపాదించలేడు అని మన పిల్లలు విడవలు చేసేస్తున్నాం. ఆ విధంగా పిల్లలు సంపాదించి ఎత్తి పెట్టుకోండి, చదివండి, బాగా చదివండి, కానీ ప్రాపర్టీ పిల్లలకు వద్దున. మీరు రా మీ ప్రాపర్టీ మీ దగ్గర పెట్టుకొని ఒక వీలునామా రాసి లాయర్ దగ్గర పోయి వీలునామాలో మీరు మెన్షన్ చేయండి, ఈ ప్రాపర్టీలకి ఈ ప్రాపర్టీలకి ప్రాపర్టీలకి మెన్షన్ చేసి మీరు హ్యాపీగా జిందగీ కూర్చోండి. ఎందుకంటే నా ఇప్పుడు మన అనంతపూర్లో ఓల్డ్ ఏజ్ హోమ్ చాలా అయిపోయినాయి. ఎందుకు అయిపోయినాయి? మేము ఓల్డ్ ఏజ్ హోమ్లో పోతాము, మేము ట్రస్ట్ వాళ్ళంతా పోతాం. ఏమ్మా అంటే నా కొడుకు చూడలేదు, ఉన్న ప్రాపర్టీ అంతా పీక్కున్నారు అనే సాటికి చాలా సంఘటనలు జరుగుతున్నాయి ఆయన. దయచేసి ఇది మాటకు చాలా గమనించండి అన్న. మీ ప్రాపర్టీ మీ దగ్గర నుండి ఎక్కడ పోకూడదు. మీరు సంపాదిండి, పిల్లలకు చదివిండి, బాగా వాళ్ళకి పిల్లలకు చదివించి వాళ్ళ ఇష్ట, కానీ మీ అడుగు జాడల్లో వాళ్ళ పిల్లలను పెట్టుకోండి అన్న. ఎందుకంటే మనం ఇష్టాసారం వాళ్ళ మీదకి రాపిచ్చి మనం ఉంటాం, నా ముప్పై ఏళ్ళు ఉంటాము, నలభై ఏళ్ళు ఉంటాము, కానీ ఎప్పటికీ మనం అదే వయసులో ఉన్నాం కదా. రాంగ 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 మన వయసు తగ్గిపోతుంది, శరీరం సహకరించదు, మనం పని చేసుకోలేం.
మనం వాళ్ళ మీద బాధ్యతగా ఉంటాము, వాళ్ళ మీద వాళ్ళ బాధ్యత మన మీద చూపిరునా. అందువలన ఎన్నో సంఘటనలు జరిగినాయి కాబట్టి ఈ వీడియో తీస్తున్నాము. మీ ప్రాపర్టీ మీ దగ్గర పెట్టుకొని లక్షణంగా మీరు రాజాలాగా ఉండండి. రాజాలాగా ఉండి అప్పుడు మీ కొడుకులు మీ మాట వింటారన్నా. మీ ప్రాపర్టీ మీ కొడుకులు మా పేరు రాపించినామన్నా మీ కొడుకులు మీ పేరు మీ మాట అస్సలు వినరు, హండ్రెడ్ పర్సెంట్ వినరు. అనంతపురంలో ఎప్పుడూ ఓల్డేజ్ హోమ్ అంటే ఏమిటి అంటాండ్రి, ఏమిటప్ప అది ఓల్డేజ్ హోమ్ అంటే అంటారు. కానీ ఇప్పుడు అడుగు అడుగు ఓల్డేజ్ హోమ్ ఉన్నాయి. ఎందుకున్నాయి? దానికి బాధ్యతలు ఎవరు? మనమేనా? మనమే. ఎందుకంటే నా కొడుకు నా కూతురు నా కొడుకు నా కూతురు ప్రపంచం అందరికీ ఉంటారు నా కొడుకులు కూతుర్లు. కానీ మనం ఏం చేస్తామంటే నా కొడుకే, నా సంపాదన నా కొడుకు అని రాయిస్తాం. మీ సంపాదన మీ కొడుకే, ఎవరికి కాదు. కానీ మీరేం దాంట్లో ఏం చేస్తారంటే మెన్షన్ చేయండి. ఒక లాయర్ దగ్గర, మంచి లాయర్ దగ్గర పోయి మొత్తం ఈ ఈ ప్రాపర్టీ ఈ కొడుకు ఈ ప్రాపర్టీకి నేను బతికినంత కాలం నేను అనుభవిస్తాను, నేను చనిపోయిన తర్వాత నా ప్రాపర్టీ వేరే వాళ్ళకి అని కంపల్సరీ మెన్షన్ చేయండి అన్న. చాలా జరుగుతున్నాయి, దయచేసి నా ఒక్కతూరి అర్థం చేసుకోండి. ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది చాలా అయిపోయినాయి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనం చూడలేమన్నా. తల్లిదండ్రులు ఏమడుగుతారన్నా, ఒక పూట అన్నం అడుగుతారు, ఒక పూట అన్నం అడుగుతారు. మనం ఏమి తింటామో వాళ్ళకేదే పెడతాం. ఎగస్ట్రా వాళ్ళు ఏం అడగరు కదా. వాళ్ళు ఏమన్నా లేదప్ప నాకు బంగారు కావాలా, నాకు వెండి కావాలా, ఏమన్నా మీరు ఏది తింటే నాకు అది పెట్టండి అంటాం. మనము ఏమైందంటే ఫ్రీడమ్ నా, అలాగే ఫ్రీడమ్ వాళ్ళు అనుకుంటే మనం ఏడ పుడతాంనా? వాళ్ళే ఫ్రీడమ్ అనుకుంటే మనం ఎందుకు పుడతాం? మనం పుట్టాం కదా, మనం పుట్టాంనా. ఎప్పుడు కానీ పిల్లలు ఇప్పుడు చాలా ప్రేమతో సాగుతాం పిల్లల మనము. ఎంత ప్రేమ అంటే శృతి మించిన ప్రేమ, అలా అయిన ప్రేమ కాదు, శృతి మించిన ప్రేమను సాగుతాం మనము. అలా వద్దునా, ప్రేమతో సాగల్లా, భయముతో సాగల్లా. అరే వేరే వాళ్ళు అంటే మన మనం మన తల్లిదండ్రులను మనం పోగొట్టుకోకూడదు అనే బాధ్యతగా సాగలన్నా మన పిల్లలు మనం. అలా సాగడం లేదు. మనం ఇష్టాసారంగా వాళ్ళు ఏం అడిగితే అది, ఏం అడిగితే అది ఇప్పించేది, ఏం అడిగితే చేసేది ఇప్పిండినా. కానీ ఒక లిమిటెడ్, ఒక వయసు, ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి బాధ్యత అనేది తెలుస్తుంది. మనం ఏం చేస్తామంటే మన చిన్న పిల్లలకి మన ఇష్టాసారం ఏదంటే అది ఇప్పించేసి, ఇప్పుడు ఒక మాను ఉంటుందన్నా, ఒక మానుని మనం ఏం చేస్తాము, చిన్న చిన్నప్పుడు ఒక మాను పూడిస్తేనే మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చునా. ఎందుకంటే చిన్న మాను కాబట్టి వంగుతుంది, పెద్దయినా వంగదు కదనా. జీవితం కూడా అంతేనా, జీవితం కూడా ఒక మానుకి మనకు తేడా. మాను కూడా ఎలా అంటే బాగా నీళ్లు పోసి దానికి ఏదో బాధ్యతగా ఇస్తే బాగా నీట్గా కట్టి అందరికీ నీడనిస్తుంది. మనం కూడా అంతేనా, మన పిల్లల్ని మనం మా బాగా చూసుకొని ఒక బాధ్యతగా చూసుకొని భయభక్తిలాగా చూసుకుంటే వాళ్ళు మనకు నీడనిస్తారన్నా.
అందుకే నా దయచేసి, ఎందుకంటే నా మనం ఉర్దూలో తెలుగులో ఎందుకు మాట్లాడుతా అంటే ఫస్ట్ మనం ఆంధ్రాలో అన్నా కానీ ఎక్కడన్నా కానీ మన తెలుగు వారు అర్థం చేసుకోవాలి. మనం ప్రపంచం తిరగలేము, మన ప్రపంచాన్ని శోధించలేము. ఫస్ట్ మనం తెలుగు కాబట్టి తెలుగులో బాధ్యతగా చెప్తున్నాం. మనము ఒకరిని స్టడీ చేస్తే వేరే వాళ్ళు ఇంకొక స్టడీ చేసుకుంటారు నా. అందువల్ల మేము చెప్పేది ఏమంటే బాధ్యతగా తీసుకోండి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లకి తల్లిదండ్రులు పంపిద్దండి నా. ఒక్కరి మాట వినొద్దండి, తల్లిదండ్రుల మాట వినండి, ఓల్డ్ ఏజ్ హోమ్ పంపిద్దండి. మనం ఏమి తింటామో అది వాళ్ళకి పెట్టండి. ఇప్పుడు మన బెడ్రూమ్లో పనుకుంటాంనా, మన తల్లిదండ్రులు మనకు బెడ్రూమ్ కావాలని చెప్పరు, హాల్లో అని పనుకుంటారు వాళ్ళు, హాల్లో అని పనుకుంటారు. వాళ్ళకి బెడ్రూమే కావాలని ఆలోచించారు తల్లిదండ్రులు. నా పిల్లలు బాగుండి అని ఆ వయసులో కూడా ఆలోచిస్తారు నా. ముసలి వైపులో కూడా నా కొడుకే బాగుండాలని ఆలోచిస్తారు, నా కూతురే బాగుండాలని ఆలోచిస్తారు. నా బెడ్రూమ్ కావాలా నాకు, మీరు బెడ్రూమ్లో పనుకొని ఎవరు ఆలోచించారు, ఎవరు అడగరుకున్నా. అందుకే దయచేసి అర్థం చేసుకోండి అన్న, తల్లిదండ్రులు అనే చాలా బాధ్యత. తల్లిదండ్రులు ఎందుకంటే మీరు పిల్లప్పుడు మీ కొడుకుని కానీ మీ కూతురుని కానీ ఎంతో ప్రేమగా సాకింటారు, మరి మీకు పిల్లలు పుడతారు, మీరు ఎంత బాధ్యత సాకుతారు, అలాగే మన తల్లిదండ్రులు కూడా మనకు అలా సాకింటారు. అందుకే నా దయచేసి ఎప్పుడైనా కానీ ఎక్కడన్నా కానీ మీరు ఏది తింటే వాళ్ళకి పెట్టండి. ఓల్డ్ ఏజ్ హోమ్లోనూ దయచేసి పెట్టద్దండి. ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎవరు పెడతారనా? అనాథలు పెడతారు. కానీ మన అనాథలు కదే, ఓల్డ్ ఏజ్ హోమ్లో పోయి ఇప్పుడు అడగండి, ఏమ్మా ఎవరున్నారని నలుగురు పిల్లలు ఐదు మంది పిల్లలు అంటారు. కానీ మళ్ళీ ఓల్డ్ ఏజ్ హోమ్లో పారేసి అంటారు. ఎందుకు నా వాళ్ళ అనాథలు వాళ్ళు? రేపొద్దున మన పిల్లలు మనకు పారేరా ఓల్డ్ ఏజ్ హోమ్లో? ఇప్పుడు మన పిల్లలు మన తల్లిదండ్రులు మనం పారేసిన ఓల్డ్ ఏజ్ హోమ్లో రేపు పొద్దున మనకు పారని గ్యారెంటీ ఏముంది? అందుకేనా ప్రాపర్టీ అనేది చాలా గలీజు. మీ ప్రాపర్టీ మీ దగ్గర పెట్టుకొని మెయింటైన్ చేయండి. ఇది పలానా కొడుకు, ఇది పలానా కొడుకు అని మెయింటైన్ చేసి మీరు హ్యాపీగా కోడలు కొడుకుల దగ్గర బాగుండండి. ఇప్పటికైనా కూడా కుటుంబం అనేది మంచిది. నా కుటుంబం ఎంతగా దండి కలిసి ఉంటారో అంత ప్రేమ అభిమానాలు వస్తాయి. నా ఇప్పుడు ఆడున్నా నా ప్రేమ అన్నారు. ఒకప్పుడు మా పిల్లప్పుడు నా మేము మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటా అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి ఎవరికొరు వాళ్ళకి వాళ్ళే వెళ్ళిపోతారు. అట్లొద్దునా ఉండండి. మీ కొడుకు ఎప్పుడంటే మనం ఎట్లుంటుందంటే మన తల్లిదండ్రులు మనమే పిల్లలకు బాధ్యత నేర్పిల్లా, రే అక్క, రే అమ్మ, రే ఆ తమ్ముడు అని మనం చెప్పాలా. మనం చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు. మనం ఏం చేస్తున్నామంటే ఒక కొడుకు తక్కువ ఒక కొడుకు ఎక్కువ చూపిస్తాను. అట్లా వద్దునా, అట్లా చూపించకూడదు. అందరి కొడుకులు ఒకటే, చిన్న కొడుకైనా పెద్ద కొడుకైనా కూతురైనా మొత్తం అంతా ఒకటే సమానం. అందుకే నా బాధ్యతగా ఉండండి. ఒక మానవత్వం, ఇది కుల మతం అని కాదు, మానవత్వం. రేపొద్దున చచ్చిపోతే ఏముంది, నా మూడు రోజులు దినాలు చేసేస్తారు. మూడు రోజులు దినాలు, ఒక్క రోజు ఏడుస్తారు, రెండో రోజు ఏడుస్తారు, ఒక్కరు ఏడుస్తారు రెండు రోజులు, రెండో రోజు ఒక్కరు ఏడుస్తారు.
అందుకేనా బాగుండండి. ఎందు జీవితం అనేది ఒక నీటిలో నీటిలో బుగ్గ లాంటిదన్న. మీరు రాయ చూడండి, నీటి మీద బుగ్గ కొద్దిసేపు బయటకు వస్తుంది, మళ్ళీ పగిలిపోతుంది. జీవితం కూడా అంతే, జీవితం నీటి నీటి మీద బుగ్గ లాంటిది. అందుకే బాగుందాం, అందరినీ కలుపుకుపోదాం, వ్యవస్థను అందరినీ. ఏ కులం మతాలు వద్దునా, కులం మతాలు వాళ్ళ కులం వాళ్ళకు ఉంటుంది, మన కులం మనకు ఉంటుందినా. ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి కులం వాళ్ళకి గొప్ప. ఇప్పుడు నేను ముస్లిం, నా కులంలో గొప్ప, మీరు హిందువులు, మీ కులం మీకు గొప్ప. కానీ అందరూ కలిసిమెలిసి ఉందాం. ఒక ఇరవై ఏళ్ళ కిందట నేను మా ఊర్లో కమ్మోళ్ళ ఇంట్లో బాగా అన్నం తిని బాగా హ్యాపీగా ఇప్పుడు కూడా పోతాను. అట్లా కులం మతం అనేది మన మన ఆంధ్రప్రదేశ్లో లేదు. నాది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కులం మతం అని లేదు, ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము ఎవరైనా బాబాయ్, అత్త, చిన్న పెద్దనాయన అంటున్నాం. ఎందుకు పెద్దనా? ఆ ప్రేమ అభిమానాలు అట్లా వస్తున్నాయి. కానీ ఇప్పుడు అనేది పెద్ద ఇష్యూ అయిపోయింది దానికి. అట్లా వద్దునా, బతికేది ఎన్ని రోజులు బతుకుతానా? మహా అంటే ఇప్పుడు ఉండేది ఈ టెక్నాలజీ జీవితంలో మహా అంటే ఒక యాభై యాభై తక్కువనా? యాభై ఏళ్ళకి మనిషికి సంపాదన మీద పోయి పోయి సంపాదించేవాడు అన్నంకు ఆలోచించాము, ఏది దొరుకుతుంది తింటామా, ముసలి వైపులో ఎప్పుడప్పుడు అన్నం దొరుకుతుంది ఆలోచిస్తాం. అది అయిపోయింది మన జీవితం. సంపాదించేవాడు ఇంట్లో అమ్మ నాన్న తింటరా అన్నం అంటే తింటానులే, మళ్ళీ తింటానులే, మళ్ళీ తింటానులే అంటాం. మన వయసు ఎక్కువ వచ్చి పోయినాక ఎప్పుడెప్పుడు అన్నం పెడతారు అని ఆలోచిస్తుంటాం. అదేనా మన జీవితం? అంతే. మన సంపాదన కోసం మేమేమో ఎన్నెన్నో పదాలు ఆడి సంపాదిస్తాము, మనం సంపాదించిందంతా వేరే వాళ్ళు మన వాళ్ళు వీళ్ళు తీసుకుంటారు. తీసుకున్నాక మన ఓల్డ్ ఏజ్లో పారేస్తారు. ఎందుకు పారేస్తారు? మనం చేసిన తప్పే, మనం చేసిన తప్పేనా అది? ఒక్కరు చేరి తప్పు, మనం చేసిన తప్పు. మన కొడుకులకు ప్రేమ. ఇప్పుడు నేను ఎన్నోసార్లు చూసినా, నా ఎన్నోసార్లు స్వయంగా నేను పోయి మాకు పంచాయతీ పిలుస్తారు, మాకు ఇలా మా ట్రస్ట్ వాళ్ళకి పిలుస్తారు, కొద్దిగా పంచాయతీ ఉందిరా అని. ఏం పంచాయతీ అంటే ఇదే పంచాయతీ. నా కొడుకు లేదు, నాకు ఏమమ్మా మీ ప్రాపర్టీ ఉన్నా అప్పుడే రాపించుకున్నా, ఆ ప్రాపర్టీ అప్పుడే రాపించుకున్నారు అంటే ఎప్పుడు రాపించుకున్నారు? ఎప్పుడే చాలా రోజులు రాపించుకుని కొద్ది రోజులు బాగా చూసా ప్రాపర్టీ ఇచ్చినప్పుడు ఇప్పుడు లేదు. అదే మీరు ప్రాపర్టీ రాయి రాయకపోతే మీకు మీ కోడలు ప్రేమగా చూస్తుంది, మీ కొడుకు ప్రేమగా చూస్తారు, మీ మనవరాలు ప్రేమగా చూస్తారు. మీరు ఇంట్లో ఉంటారు, ఇంట్లో ఉండి మనమని చూస్తారు, మనవరాలు చూస్తారు, అందరిని చూస్తారు. బాగా మీరు వ్యవస్థను బాగా నడుపుతారు. ఎందుకంటే పెద్దోళ్ళు వ్యవస్థను నడుపుతారు నా. పెద్దోళ్ళు ఎందుకు చెప్తారంటేనా అది చేయకూడదు, ఇది చేయకూడదు అంటారు. చేయొద్దండి, చేయనే చేయొద్దండి. పెద్దోళ్ళు నా మన బాధ్యత చెప్తారు చేయొద్దండి అని. పెద్దోళ్ళు చేయపడినే చెప్పరు, చేయొద్దని చెప్తారు. అందుకే నా కంపల్సరీ పెద్దోళ్ళు చెప్పిన మాట వినండి. రేపు ఇప్పుడు మనం పెద్దోళ్ళు చెప్పిన మాట మనం విన్నామనుకో, రేపు పొద్దున మనం పెద్దోళ్ళు అవుతాం.
రేపు పొద్దున పిల్లలు పెళ్ళిళ్ళు మనకైతాయి, మనం ఒక స్టేజ్లో ఉంటే మనం పెద్దోళ్ళు అవుతాం. ఇప్పుడు మన తల్లిదండ్రులు మన మాట అనుకో, మన పిల్లలు పుడతారు. మనకు బాధ్యతగా ఉండి మనం ఉంటే మనకు పిల్లలు, మీరు చిన్న పిల్లలు ఉంటారు, పెద్దగా అవుతారు, మీకు పెళ్ళిళ్ళు అవుతాయి. మీ మీకు మాట వినాలంటే ఫస్ట్ మన తల్లిదండ్రుల మాట మనం వినాలి. మనం విని అరే మా నాన్న ఇలా చెప్తాండే అని మేము ఇలా ఏంటంటే మనము తల్లిదండ్రులు అడుగుజాడలు నడిస్తే మన పిల్లలు మన అడుగుజాడలు నడుస్తారన్న. అందుకేనా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఏదైనా మానవత్వం అనేది ఒకటే. ఈ కుల మతాలు ఇప్పుడు భూమిచ్చినాకనా భూమి ఏది అడగదు మిమ్మల్ని, హిందూ వాసులు క్రిస్టియన్ ముస్లిం అని భూమి ఎప్పటికీ అడగదు. భూమించినారనుకో పుణ్యం పాపం. మనము భూమి లేకపోతే ఏం జరుగుతుందంటే పుణ్యం పాపం తప్ప ఏమీ రాదు. అందుకే హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ బాధ్యతగా ఉండండి, బాధ్యతగా నిర్వహిస్తాం. మీరు మేము మొత్తం కలిసి ఒక వ్యవస్థను రెడీ చేసుకొని ఒక మన పిల్లలు మన ప్రాపర్టీ మన దగ్గర పెట్టుకొని మన మన పిల్లలు మన భవిష్యత్తులో బాగా పెట్టుకునే దానికి ఆలోచిద్దామన్న. అందుకే నా దయచేసి వీడియో మేము చేయాలనుకున్నామన్నా. దయచేసి ఇంకోటి ఏమంటేనా, మేము వీడియోలు తీస్తుంటాం. ఎందుకు తీస్తామంటే మా కాదు నా వీడియోలు తీసే, మేము మీ గురించి తీస్తుంటాం. ఎందుకంటే మేము ఒక ట్రస్ట్ వాళ్ళం, ట్రస్ట్లో పనిచేస్తుంటాం, ఎక్కడెక్కడ సమాచారాలు మాకు తెలుస్తాయి. అరే ఇది మన పబ్లిక్కి వినిపివ్వాలా, ఎందుకు వినిపివ్వాలంటే పలానా సాటు సంఘటన జరుగుతుంది, ఈ సంఘటన మన ప్ర మన ప్రపంచానికి మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అంద వాళ్ళకి వినిపిలా. ఇక్కడ అమెరికాలో ఉన్న జపాన్లో ఉన్న మొత్తం మన తెలుగు నేర్చుకునే వాళ్ళు తెలుగు వినిపి ఇది ఇలా జరుగుతుంది, జాగ్రత్త పడండి, రాబోయే తరాలు ఇంకా డేంజర్గా ఉన్నాయి. అందుకే అందుకే నా ఈ వీడియోలు మేము పెడతాం. దయచేసి మీరు ఏం చేస్తారంటేనా షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మేము మీరు ఎంత మాకు ప్రోత్సహిస్తారో మేమే మీకు ప్రోత్సహిస్తాం. ఫలానా చాట ఏది జరుగుతుంది, ఎట్లా సొసైటీ ఎలా నడుస్తుందని మాకు తెలుసు. ఇప్పుడు మీరు పని మీద బిజీ ఉంటారన్నా, మీకు ఏం సొసైటీ గురించి పెద్దగా తెలియదు. మేము పోతుంటాం, పలానోళ్ళు ఏదైనా ఆపద వచ్చినా మాకు ఫోన్ చేస్తారు, చావులు వచ్చినా మాకు ఫోన్ చేస్తారు, ఎవరైనా బియ్యం చచ్చిపోయినంటే మాకు ఫోన్ చేస్తారు. అందువల్ల మాకు సమాచారాలు తెలుస్తున్నాయి కాబట్టి ఆ సమాచారాలు మీ దగ్గర వినిపిస్తున్నాం. మొత్తం మన ఏమి జరుగుతుంది బయట ప్రపంచంలో ఆ సమాచారం మీకు వినిపిస్తున్నాం అన్న. అందుకే నా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా మీ మా వీడియో లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలా ఇలా జరుగుతుంది సొసైటీలో, మీకు తెలిసిన వాళ్ళు మీరు వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.